Hello friends, welcome to sale my property. ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ రెగ్యులర్గా రావాలి అనుకుంటే దయచేసి మా యొక్క యూట్యూబ్ ఛానల్ సేల్ my ప్రాపర్టీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యొక్క ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే దయచేసి లైక్ లేదా కామెంట్, షేర్ ద్వారా మీ యొక్క సపోర్ట్ని తెలియజేయండి. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రం నుండి పది కిలోమీటర్ల దూరంలో బీటీ రోడ్డుకు టూ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో మట్టి రోడ్డుకు రెండెకరాలు ల్యాండ్ అనేది సేల్కి అవైలబుల్గా ఉందండి. ఈ యొక్క ల్యాండ్ ప్రైస్ వచ్చేసి ఒక ఎకరాకి అరవై ఐదు లక్షలుగా చెప్తున్నారు. ఈ యొక్క ల్యాండ్లో ఒక బోర్ కూడా వేసి ఉంటుంది. మరిన్ని వివరాలకై మా యొక్క number eight five double zero one zero two one zero three నెంబర్ని సంప్రదించండి. Thank you.